అంతగా నిన్ను ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా యేసయ్య కన్నా? ఆ మహోన్నతుని ప్రేమను ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా? వాగ్దానం చేశాడు, నేను నిన్ను విడువను ఎడబాయనను వాగ్దానం చేసిన దేవుడు ఒక్కసారి నీ చేయి పట్టుకున్నాడంటే ఎంతమంది నీతో ఉన్నా ఉండకపోయినా నీ చేయి మాత్రం విడువని దేవుడు ఆయన. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ బంధువుల్ని వదిలిపెట్టేచేమో, నీ తల్లిదండ్రులను వదిలిపెట్టేచేమో, లేదా జీవితంతో నీ తోడుంటానన్న వాళ్ళు కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చేమో ఒకరోజు. ఇహ పరలోకాల్లో నీతో సదాకాలం ఉండేవాడు ఆయన పట్టుకోగలవా? ఆయన ప్రేమను అర్థం చేసుకుంటావా? ఎందుకు అబ్రహాము దేవుని స్నేహితుడిని పిలువబడ్డాడంటే ప్రతికూలతల మధ్యలో కూడా దేవుని వాగ్దానం యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి. నేను అనుకుంటున్న తర్వాత కాలంలో అబ్రహాముకి శారాకి దేవుడు బిడ్డనిచ్చి వాళ్ళెదురు ఆ బిడ్డను ఎత్తుకుని ఆడుతున్న అందరూ వచ్చి, బాబు మీ మునిమనోడా అని అడుగుంటారు. మా కుమారుడండి, మా అబ్బాయి అండి. What a miracle! ఇస్సాకు కేవలం కొడుకు మాత్రమే కాదు, వాగ్దాన పుత్రునిచ్చాడు. హల్లెలూయా.